Hi, good afternoon. ఎలా ఉన్నారు మీరందరూ? సో ఇక్కడ రితు ఏడుస్తున్నాడు. ఎందుకు ఏడుస్తున్నాడా? మేము బయటికి వెళ్తున్నాం. ఫిబ్రవరి 14 ఈవినింగ్ బయటికి వెళ్తాం అనమాట. సో డే అంతా బిజీ బిజీ గడిచింది. సో వ్యాలంటైన్స్ డే కదా, ఏ డే అయినా మనం బయటికి పోతాం. బట్ ఆ రోజు వ్యాలంటైన్స్ డే కాబట్టి అందుకు వెళ్తున్నాం చెప్తున్నాను అంతే. సో బయటికి వెళ్తున్నాం. కూర్చుంటే ఇద్దరు పిల్లలు ముందు కూర్చుంటే ఏడుస్తారు, కూర్చుంటే ఇద్దరు పిల్లలు వెనకాల కూర్చుంటే ఏడుస్తారు. మొత్తానికైతే గొడవ అయితే కామన్ అండి. ఈడినాడు వాడు వినడు, కానీ తేజనే ముందు కూర్చోబెడతాం. సో వెళ్ళి తినేసి వచ్చాం. నెక్స్ట్ డే సాటర్డే అత్తయ్య వస్తుంది రమ్య వాళ్ళ ఇంటికి. అత్తయ్య ఊర్లో బస్ ఎక్కింది మార్నింగే. సో అత్తయ్యని తీసుకొని రమ్య వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి శేఖర్ నేను బయటికి వెళ్ళాలి. సో బయటికి అంటే ఎక్కడికి, ఒకరికి హెల్త్ బాగాలేదు, చూడడానికి వెళ్ళాలన్నమాట. సో పిల్లలిద్దరికి సేమ్ డ్రెస్ వేస్తాను. కందగడ్డ నైట్ ఉడకబెట్టి ఉంటుంది, అది తెచ్చా అనమాట. సో నాకు కందగడ్డ బాగా ఎక్కువ ఇష్టం. చాలా న్యూట్రిషన్ వాల్యూస్ కూడా ఇందులో ఉంటాయి, మనం తినొచ్చు. బట్ ఎక్కువ క్వాంటిటీలో తినకూడదు. అండ్ బై the way, మనం డైట్ మానేసినాం లేండి, ఏం చేస్తలేము. ఒక పెద్ద డైలోమాలో ఉన్నాను లాస్ట్ 1 వీక్ నుంచి నేను. అదేంటనేది కూడా చెప్తాను, మీ సజెషన్ కూడా ఇందులో ఉండాలి నాకు. సో తర్వాత ఏంటంటే, ఓలా బుక్ చేసినంత ఊబర్ బుక్ చేసినంత ఈజీ కాదు కదా సొంత కార్ తీసుకోవాలి అన్న నిర్ణయం తీసుకోవడం. మాకైతే శేఖర్ ఎన్నిసార్లు అనుకుంటాడు, ఎవ్రీ టైం నేను క్యాన్సిల్ చేస్తాను అనమాట. ఎందుకో మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది కారు ఉంటే అన్న ఫీలింగ్ అనమాట. ఇలాంటి ఓలా ఊబర్కి ఎప్పుడో ఒకసారి వెళ్తాం కదా, ఎంతైనా బెటర్ అనిపిస్తుంది. సో పిల్లలు ఇద్దరు వాళ్ళ ఆటలు వాళ్ళే ఆడతారు. నిజంగానే కదా, మన చిన్నప్పుడు మనకి ఫోన్లు కానివ్వండి, ఎక్కువ టీవీలు కానివ్వండి లేవు. అయినా పిల్లలు ఆడుకునేవాళ్ళు, మనం ఆడుకునేవాళ్ళం, నేచర్ని ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇప్పుడు పిల్లలకి ఏమైందంటే ఈ ఫోన్లు టీవీల వల్ల ఆడట్లేదు. పిల్లల మైండ్ అట కాసేపైనా ఖాళీగా ఉంచాలంట, అప్పుడు వాళ్ళు క్రియేటివ్గా ఆలోచిస్తారంట. సో అట్లా రితు చాలా ఎక్కువ క్రియేటివిటీ చేసి ఇంట్లో గబ్బు గబ్బు వేసేస్తాడు. But it's okay. So నాకు ఇక్కడ ఇలాంటి చూసిన ప్రతిసారి మనం ఏదో ఫారెన్ కంట్రీలో ఉన్నాడు అనిపిస్తుంది. మీకు ఎవరికైనా నాలాగా అనిపిస్తుందా? నాకు కమెంట్లో చెప్పండి. సో రెగ్యులర్గా వీడియోస్ పెట్టకపోవడానికి కారణం వన్ థింగ్ మన వ్యూ, సెకండ్ థింగ్ యూట్యూబర్స్ నాతో స్టార్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా వ్యూ తక్కువ ఉంది కాబట్టి చాలామంది బిజినెస్ స్టార్ట్ చేస్తారు. సో నాకు కూడా ఎక్కడో నేను ఓన్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అని బాగుంది. సో లాస్ట్ 1 వీక్ మొత్తం అదే ఆలోచించాను అనమాట. సో మొత్తం తేజు గారు తీసిన క్లిప్ ఇది. అత్తయ్య సామాన్ అంతా లోపల పెట్టేశారు, మేము మా సామాన్ తెచ్చుకున్నాం. ఈరోజు రేపు మనం రమ్య వాళ్ళ ఇంట్లో ఉంటాం. ఓకే, సో ఎస్, అత్తమ్మ దొంగల మైసమ్మ దగ్గర ఎక్కింది. సో ఈ దొంగల మైసమ్మ అనే స్పాట్ చాలా డెవలప్ అయింది ఈ మధ్య. ఎప్పుడు ఇక్కడ ఆక నాకు తెలియలే కానీ చాలా డెవలప్ అయింది. ఆ గుడి కూడా చాలా పెద్దగా చేసినారు. సో వీళ్ళిద్దరు ఇక్కడిక్కడే ఆడుకోవాలన్నమాట.
ఒక దగ్గరే ఉండాలన్నమాట. సో ఇది చూస్తే సేమ్ నాకు వచ్చిన ఫీలింగ్ ఎవరికైనా వస్తుందా? కమెంట్లు చెప్పడం మర్చిపోదు. సో బిజినెస్ పెడితే ఏం బిజినెస్ పెడితే బాగుంటుంది అనే సజెషన్ కూడా ఇవ్వండి. అయితే ఫుడ్డా, క్లాతింగా, పచ్చళ్ళ, జ్యువెలరీయా, ఇంకేమైనా అని. సో నేను అన్నిటిపైన ఒకేసారి ఆలోచనతో అయితే ఉన్నాను. సో చూడాలి, యూట్యూబ్లో పెడతాను ఖచ్చితంగా బిజినెస్ పెడితే. మీరే కదా మన కస్టమర్స్. సో ట్రస్టెడ్ ప్రొడక్ట్స్ తీసుకొస్తాను ఏం తీసుకొచ్చినా కూడా. సో ఈ డైలో మళ్ళీ ఇంకా అత్తయ్యకి నేను చెప్పలేదు. సో అత్తయ్య వాళ్ళతో ఈరోజు డిసైడ్ చేద్దామని, వాళ్ళతో కూడా అడుగుదామని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో ఫైనలీ రమ్య వాళ్ళ ఇంటికి వచ్చాం. రమ్యకి పాపం ఎప్పుడు బిజీ బిజీగా ఉంటుంది ఈ మధ్య, అందుకనే వాళ్ళు మన ఇంటికి రావట్లేదు, ఇటు వచ్చి అటు వస్తున్నారు. సో వాళ్ళకి ఆ వెస్టేజ్ మీటింగ్లు ఆ తిరగడానికి అయిపోతుంది. ఇంకా ఎవరి బిజినెస్ వాళ్ళది, ఎవరి పని వాళ్ళది కదండి, ఏం అనలేము. నాగోశేఖర్కి హాలిడేస్ లేకపోతే మేము వెళ్ళాము కదా. సో అలాగే వాళ్ళు కూడా బిజీ అయిపోయారు. సో రమ్య వెళ్ళేసరికి ఏమంటారు, ఇడ్లీలు చేస్తా అనింది. సో ఇక్కడ చాయ్ పెడుతుంది అనమాట. చాయ్ కోసం రెడీ చేస్తూ ఉంది. వీటిలో ఇడ్లీలు పెడుతుందంట. అండ్ ఇది వచ్చేసి మార్నింగ్ పిల్లలకి చేసిన ఫ్రైడ్ రైస్. మా రమ్య చాలా బాగా చేసేదండి ఫ్రైడ్ రైస్. మా తేజుకైతే చిన్నప్పుడు బాగా నచ్చేది. ఇంకా మా అత్తమ్మ పిల్లల్ని స్కూల్ పంపించింది కదా రమ్య, తేజుకి అందుకే బోర్ కొడుతూ ఉంది. ఉండను రమ్య అంటే ఇంకా వాళ్ళకి ఏమో ఎగ్జామ్స్ ఉన్నాయంట, పంపిస్తాను వదిన తొందరనే వస్తారు కదా అన్నారు. చెప్పాను కదా, ఫోన్ అలవాటు లేని పిల్లలు ఎక్కడ ఏ చిన్న వస్తువుని ఆడతారు. పిల్లలకి బొమ్మలే కొనియాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఆడాలనుకుంటే ఖరాబ్ అయిన వట్టపెట్లు, పనికొచ్చే డబ్బాలు, ఇంట్లో ఉన్న స్పూన్సు, కుర్చీలు, గిన్నెలు, ఇవన్నీ వాళ్ళ ఆట బొమ్మలే. మనమే ఓ ఇది అదని బొమ్మలు కొంటాం కానీ బొమ్మల వాళ్ళకి హ్యాపీనెస్ ఏముండదు. మా ఇంట్లో ఏ 10 కార్లు ఉన్నాయో ఒక్క కారు కూడా వాడండి ఋతుగాడు. సో తర్వాత ఇక్కడ పల్లీలు పుట్నాలు వేయించి పెడితేను తింటా ఉన్నాను. కానీ ఏంటంటే ఇట్లా పల్లీలు తింటే వాతం అంటారు కదా, ఈ వాతం పీతం పక్కన పెడితే మనకి లోపినంట అవుద్ది. ఈ ఆటో అతను కూడా వచ్చి నేను వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు మన ఇంటి ముందటనే ఆగాలి. సో నాకెట్లా అల్లం ఎల్లిగడ్డ చెత్తబండి వస్తుంది, ఇలా ఆటోలో వచ్చి నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఇంటి మనకు వస్తారు. సో ఇక్కడ అత్తయ్యకి నేను అదే చెప్తున్నాను, అత్తయ్య అందరు యూట్యూబర్స్ బిజినెస్ స్టార్ట్ చేశారు, ఇన్ని రోజులు అంటే పెట్టుబడి లాస్ ఇవన్నీ భయపడాను, కానీ నేను కూడా ఇలా ఏదో ఒకటి మొదలు పెట్టాలి అత్తమ్మ, ఇంకా రిత్తు కూడా పెద్దగా అయిపోతున్నాడు అని చెప్పేసి కోసం డిస్కషన్ చేసాం అనమాట. సో మీరు నాకు సజెషన్ చేయండి ఏం చేయాలి అనేది, ఓకేనా? మీ సపోర్ట్ తోటే నేను ఏం చేసినా కూడా. సో గ్రాండ్గా బిజినెస్ స్టార్ట్ చేద్దాం. మా అత్తయ్య మాకు కారపొడి, చింతకాయ పచ్చడి, పండు మిర్చి పచ్చడి అవి తీసుకొచ్చింది. పప్పులు నాకు రమ్యకి ఏదో నా అత్తయ్య ఊర్లో తీసుకుంటారనమాట. సో పప్పులు వచ్చినప్పుడు పప్పులు తీసుకొని కంతులకి ఇట్లా పప్పులు పడతారనమాట. సో ఈ వాయిస్ వల్ల కూడా వీడియోస్ రెగ్యులర్గా ఉండట్లేదు అనమాట. సో రమ్య ఇడ్లీలోకి సాంబార్ బాగా చేసింది. మా అత్తమ్మ తను తెచ్చినన్ని కింద పెట్టింది అనమాట.
సో ఇది పండు మిర్చి తొక్కు. అది చింతకాయ తొక్కు. తేజ్ వాడికి రమ్య పండు మిర్చి తొక్కేసి తినబెట్టడానికి ట్రై చేసింది. బట్ వాడు తినలే. వాడికి ఇడ్లీ కానీ దోశ కానీ అందులో ఇష్టం. కారం, ఉప్పు, నూనె లేకపోతే టొమాటో చట్నీ. సో ఇక్కడ నేను చాలామంది సన్నగా అయ్యా అంటున్నారు కానీ నేను సన్నగా అయ్యాను. బట్ బౌన్స్ బ్యాక్ అవుతుంది ఆ వెయిట్. అవును, తింటున్నాను కదా, అలా అవుతుందండి. టెన్షన్స్ వల్ల కూడా అవుతుంది. బట్ నేను తింటున్నాను కూడా. సో అది కానీ ఈ డ్రెస్సెస్ బాడీ ఇంచ్ లాస్ అయింది చూడండి, అందుకని పడుతున్నాయి. అన్ని ఎక్సెలే. డబల్ ఎక్సెల్, ఎక్సెల్ డ్రెస్సెస్ నాకు కొంచెం టైట్ అనిపించి వేసుకోకపోయేదాన్ని. బట్ ఇప్పుడు కంఫర్ట్గా ఉంటుంది. అంటే ఇంకా 75, 76లో ఉండుంటాను. చేయాలండి. కానీ ఈ బిజినెస్ స్టార్ట్ చేశాక ఇంకేదైనా స్టెప్ అన్నమాట. నాకు వారం అయింది, ఇదే మైండ్లో తిరుగుతూ ఉందన్నమాట. సో ఒక రకంగా డిసైడ్ అయితే ఖచ్చితంగా మీకు గుడ్ న్యూసే చెప్తాను. సో తర్వాత ఏమంటే ఈడు చూసారు మిలిటరీ మ్యాన్ లేక పాక్కుంటా పోతున్నాడు. ఇంతే. మనకి ఇద్దరు పిల్లలు ఉన్న దగ్గర ఒక పిల్లాడు ఉన్నప్పుడు వాడు ఒక్కడికి గావరం ఎక్కువ ఇస్తాం. గావరం అంటే గారాబం ఎక్కువ ఇస్తాం, అన్నీ ఉంటాయి కదా. సో అప్పుడు మనం కన్ఫ్యూజన్లో ఉంటాం. ఫస్ట్ పిల్లాడికి చాలామంది స్పెషల్గా ఫుడ్ వండి పెట్టడం, బోల్డన్ని బట్టలు కొనడం, బోల్డన్ని బొమ్మలు కొట్టడం, గారాబం చేయడం, ఫోన్ అలవాటు చేయడం చేస్తాం. అట్లా ఉంటుంది. అదే సెకండ్ బేబీకి వచ్చేసరికి అప్పుడు చేసిన మిస్టేక్స్ అన్నీ గుర్తొచ్చి వాళ్ళనైనా అలా పెంచకూడదు అనుకుంటాం. సో ఇక్కడ రమ్య వాళ్ళ ఇంటి ముందర నిల్చున్నాం. చెప్పాను కదా మనం ఊరికి వెళ్ళాలి, బాగాలేదు ఒకరికి చూడ్డానికి వెళ్ళాలన్నమాట. సో పిల్లల్ని అత్తయ్యకి అప్ప చెప్పేసి ఓలా బుక్ చేసుకుందామని ట్రై చేసాం. బట్ ఓలా రాలేదు. సో దొంగల మైసమ్మ నుంచే వెళ్దామని చెప్పేసి రమ్యది స్కూటీ తీసుకెళ్ళాం. సో స్కూటీ తీసుకుని బయలుదేరాం అనమాట. వ్యాలంటైన్స్ డే తెల్లారి ఇప్పుడు వ్యాలంటైన్స్ డే సెలబ్రేట్ చేసుకున్నట్టుంది మా పరిస్థితి. ఫేస్ చూడండి, చూసారా దొడ్డైంది కదా, అట్లుంటుంది. కానీ రమ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వెళ్ళి మనం దొంగల మైసమ్మకి వెళ్ళే రూట్లో చాలా బాగుంటుంది తెలుసా. గ్రీనరీ కానీ, అంటే మరీ బీహెచ్ఎల్ లాగా ఏమి ఉండదు కానీ బాగుంటుందండి, మంచిగా అనిపిస్తుంది. సో నేను చాలా రోజులైంది ఇలా షూట్ చేసి, బట్ వ్యూ వచ్చినా రాకున్నా బూస్టింగ్ తోటి వీడియోస్ పెడదామని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో అక్కడ ఒక టీ షాప్ ఉంటుంది పెద్దది, అక్కడ నేను చాలా రోజుల తర్వాత ఐస్ క్రీమ్ తీసుకున్నాను. మనము పెళ్ళి అవ్వకముందు, పెళ్ళైన కొత్తలో, హస్బెండ్ అండ్ వైఫ్ లవర్గా ఉన్నప్పుడు, పిల్లలు పుట్టకముందు చాక్లెట్స్, చిప్స్, ఐస్ క్రీమ్స్ ఇష్టంగా తింటాం చూడండి. అవి పిల్లలు పుట్టాక వాళ్ళకి కొనిచ్చి కొనిచ్చి మనకి ఇష్టమన్న విషయం కూడా మర్చిపోతాం. సో అలా నేను ఎన్ని రోజులైందో ఐస్ క్రీమ్ తిని. నేను మా అన్నయ్యలతో ఉన్నప్పుడు పిల్లల్ని అత్తయ్యకి అప్పచెప్పి శేఖర్ నేను వెళ్ళినప్పుడు ఇలాంటివి చేస్తాను. ఆబ్వియస్లీ మన పిల్లలు కొనిచ్చామంటే అందులోకి ఒక్కటి కూడా నాకు తీసుకోవాలనిపించదు. నేను పిల్లలు కొన్న కర్రీ కూడా శేఖర్కో ముద్ద తింటాను కానీ నాకు తినాలని ఉండదు. సో మీ అందరు అమ్మలకి అంతేనా చెప్పండి మమ్మీస్. రెడీగా ఉంటే కామెంట్లో షేర్ చేయండి. అండ్ బిజినెస్ ఐడియాస్ చెప్పడం మర్చిపోవద్దు, ఇది ఒక పెద్ద రిక్వెస్ట్.
సో తర్వాత ఏంటంటే దొంగల మైసమ్మ దగ్గర ఒక్క బస్సు కూడా ఆగలేదు. ఆగిన బస్సులు ఫుల్గా ఉన్నాయి. శేఖర్ ఆలోచన మార్చుకొని బండి పైన వెళ్దాం పదా అని చెప్పాడు. సో నాకు ఇంతకు మించి కావాల్సింది ఏముంది, నేను బండి పైన ఎంత దూరమైనా వెళ్తానండి, నాకు ఇష్టం. పెళ్ళి కాకముందు కూడా అన్నయ్యలు డాడీతో అంటే కారులో తిరిగేది, అన్నయ్యలతో బండి మీద తిరగడం బాగా అలవాటు నాకు. పెళ్ళాక తగ్గించుకున్నాను, ఎందుకంటే శేఖర్కి ఎక్కువ లాంగ్ డ్రైవ్స్ నచ్చవు. కానీ చాలా రోజుల తర్వాత మళ్ళీ మనం లాంగ్ డ్రైవ్ చేయబోతున్నాం. సో మొత్తం ప్యాక్ చేసేసుకున్నాను. మా లక్ బాగుంది, ఆ రోజు ఎండ ఎక్కువ లేదు. మేబీ ఎండ ఎక్కువ ఉంటే బైక్ పైన వెళ్ళకపోయేవాళ్ళం మేము. ఆ నెక్స్ట్ డే ఎండ చంపింది తెలుసా, ఆ లెవెల్లో ఉండింది. సో 2 స్పెట్స్ తీసుకున్నాం, తనకొకటి నాకొకటి. నిజంగానే ముందు అనుకునేదాన్ని అదేదో ఐస్కి సర్జరీ అయినట్టుగా ఆ స్పెట్స్ పెడితే ఎట్లా ఉంటుందా అని చెప్పేసి. బట్ సన్ గ్లాసెస్ మన నెత్తి మీద ఏం వేసుకోకపోయినా ఎండకి వెళ్ళినప్పుడు అవి పెట్టుకుంటే చల్లగా అనిపిస్తుంది. నాకు ఊరికే ఈ మధ్య హెడేక్ వస్తుంది. సో మొత్తంగా ఇద్దరం రెడీ అయిపోయాం. సో ఇది చిన్నప్పుడు ఎప్పుడో మైగ్రేన్ ఉండేది, అది మళ్ళీ ఇప్పుడు రిపీట్ అవుతుంది అనమాట. చాలా ఎక్కువ వస్తుంది, ఇంకా వస్తే లెఫ్ట్ సైడ్ మొత్తం నొప్పి వచ్చేలాగా వస్తుంది. సో ఇద్దరం కపుల్స్ టైం లాగా మంచిగా తిరుగుతున్నాం. కరీంనగర్ పోయే తోవ పట్టేసామన్నమాట. ఇట్లా లాంగ్ డ్రైవ్స్ చేసేటప్పుడు అది చలికాలం అయి ఉండాలి. అంటే చలికాలం కొట్టే ఎండ కూడా ఈ తీవ్రతతో కొట్టదు, అందుకు. అండ్ ప్రజ్ఞాపూర్ దగ్గర మేము బస్సులో వచ్చిన, మా అన్నయ్య కార్లో వచ్చిన, ఎలా వచ్చినా కంకి తీసుకోవడం ఖచ్చితం. నాకు అంత ఇష్టం. ఈ స్వీట్ కార్న్ వచ్చింది ఇప్పటి జనరేషన్ ఉన్న పిల్లలకే, కానీ కార్న్లో ఉన్న స్పెషాలిటీ స్వీట్ కార్న్లో ఉండదు. నేను తినలేను కూడా. మన కంకి అంటే మనదేనండి. ఆ కంకితో చేసిన గారెలు కానివ్వండి, వాటితో చేసిన దోశలు కానివ్వండి, స్వీట్ కానివ్వండి, అన్నీ ఇలా కాల్చిన కంకి తిన్నాకనే. చిన్నప్పుడు జ్ఞాపకాలు. స్కూల్ నుంచి వచ్చేటప్పుడు 10 రూపాయలకు 3 కంకులు ఇచ్చేవాళ్ళు. తీసుకొచ్చి మా బూలా చౌన్ బతలాడేదాన్ని, అట్లు పోయాని. అవి పాల్లో పిసుక్కొని తింటే ఆ టేస్టే వేరు. సో తర్వాత వస్తూ ఉంటే ఆకలేసింది, 1 అయింది. సో ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ అండి వీళ్ళు, ఫుడ్ కోర్ట్ లాగా రోడ్ సైడ్ అమ్ముతారు కదా, సో అట్లా పెట్టారు. అసలు ఎంత బాగుంది తెలుసా. బర్డ్ ఫ్లూ ఉందని నాన్ వెజ్ మేము ట్రై చేయలేదు, బట్ వెజ్ కర్రీస్ అద్దరిపోయాయి. రీజనబుల్ ప్రైస్ అండి ఫుడ్ కూడా. సో శేఖర్ బిల్లు కట్టాడు, ఎంతో నాకు తెలీదు. సో ఒక ఎగ్ ఎక్స్ట్రా ఇప్పించుకున్నాము, వెజ్ థాలి తీసుకున్నాం. అన్లిమిటెడ్, మీరు రైస్ పెట్టుకోవచ్చు, కర్రీస్ వేసుకోవచ్చు. సో ఒక్కసారి పెట్టిన రైస్ మీకు కడుపు నిండా అయ్యేంత ఉంటుంది. సో మీరు హైదరాబాద్ టు అటు వెళ్ళే తోవాలో ఉంటే ఖచ్చితంగా టోల్గేట్ దగ్గరే ఇది ఉంటుంది, సిద్దిపేట కంటే ముందు షూర్గా ట్రై చేయండి. మన ఇంట్లో వేసినట్టుగా చాలా బాగా చేశారు, వెనకాలే వండుతారనమాట. సో చూసారా, పెరుగు కూడా గడ్డ పెరుగు. ఈ అక్క అయితే మనం సబ్స్క్రైబర్ని కాదు, వాళ్ళు ఎవరు వచ్చినా బాగా అడుచుకుంటున్నారు. క్యాన్లో ఉన్న చల్లటి నీళ్ళు పోసారు. సో పెద్ద పెద్ద రెస్టారెంట్లో తింటే ఇగో దీనికి ఆపోజిట్ మీకు చూపించడం కోసమే నా వంతు చిన్న సహాయం వీళ్ళకి. సో చేపల పులుసు, చికెను చూపిస్తాను, వెరైటీస్ కూడా ఏమున్నాయి అనేది.
చెప్తుంది ఈ అక్క. అన్నీ ఉంటాయి వెజ్‌లో. నాన్ వెజ్‌లో చికెను, ఎగ్స్, చేపల పులుసు ఉంటది అని చెప్పేసి, చికెను, ఎగ్స్, చేపల పులుసు ఇవే ఉంటాయని చెప్పేసి అనమాట. సో, ఎగ్‌కి అమౌంట్ ఎక్స్‌ట్రా యాడ్ చేయాలి. ఎందుకంటే మనం తీసుకుంది వెజ్ థాలీ కదా! సో, ఇటు పక్కన ఇది కాక దీని పక్కన ఇంకోటి ఉంది. అది మా శేఖర్ వాళ్ళ ఊరోళ్ళు, ఊరోళ్ళు కాదు. మా శేఖర్ వాళ్ళ స్కూల్ మేట్ వాళ్ళదన్నమాట. సో, ఈవిడనే. తను కూడా మన ఫాలోవరే. సో, శేఖర్ అన్నని మాట్లాడుతూ ఉంది. రమ్యకి, శేఖర్‌కి తను తెలుసు యూట్యూబ్ ద్వారా, నేను తనకు తెలుసంట. సో, కళ్ళకని పిలిచింది కానీ మాకు వినిపించలేదు. చాలా వెరైటీస్ వీళ్ళ దగ్గర కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. సో, హోటల్‌లో చేస్తే, హోటల్‌లో మనం తింటే, ఈ మధ్య హైదరాబాద్ హోటల్ గురించి టాక్ బాగానే వస్తుంది కదా! సో, ఎప్పుడు వండారో, ఏ ఫ్రిడ్జ్‌లో పెట్టారో, ఏ పాయిఖానలో బియ్యం కడిగారో తెలీదు. కానీ వీళ్ళు వెనకాలే వండుతున్నారు. ఎవ్రీథింగ్ మన కళ్ళ ముందే. అంత కాకపోయినా చాలా వరకు బెటర్ క్వాలిటీతోటే ఉంటుంది. సో, ఇలాంటివి తినడం బెటర్ తినాల్సి వస్తే. లేకపోతే స్వయం పాకం ఇంకా మంచిది. ఏమంటారండి? కమెంట్లో చెప్పండి. సో, బెజ్జంకిలో ఆగి ఫ్రూట్స్ తీసుకొని బయలుదేరాం గూడెంకి. మన టీచర్ అక్క ఉంది కదా, వాళ్ళ మామయ్యకి హెల్త్ బాగాలేదు. సో, తనని చూడడానికి వస్తాం అన్నమాట. పిల్లల్ని తీసుకొని రావచ్చు, బట్ రేపు శేఖర్కి ఆఫీస్ ఉంది. ఇటు వచ్చి అటు వెళ్ళడం అన్నట్టుగా వచ్చామన్నమాట. సో, మా మామయ్యని చూడడం అయిపోయింది. చాలా సిక్ అయిపోయారు తను. కానీ అన్నిటికంటే దారుణమైన సిచ్యువేషన్ ఏం తెలుసా? మన పేరెంట్స్ని ముసలి వాళ్ళలాగా అవుతున్నప్పుడు చూడడం, వాళ్ళకి చేత కానప్పుడు బెడ్లో చూడడం, అసలు చూడలేము తెలుసా? మా నాన్న అప్పుడు నాకు ఉండేది. అది చూడడం కంటే మనం ఉండకపోవడమే బెటర్ అనిపిస్తుంది అప్పుడప్పుడు. సో, ఇలా డే అంతా గడిచిపోయిందనమాట. ఫైనలీ మన బిజినెస్ గురించి ఏదైనా ఆలోచన, సజెషన్ ఉంటే ఖచ్చితంగా మీరు ఇవ్వగలరు. బాయ్. నేను కలుస్తాను మరొక వీడియోలో.